Hello everyone, welcome back to my new vlog. So అందరు బాగున్నారా? అండ్ నేను కూడా బాగున్నాను. మేమందరం కూడా బాగున్నాం. lucky తల్లి కూడా బాగుంది. అండ్ ఇవాళ వీడియో అయితే lucky తల్లితో నా మార్నింగ్ రొటీన్ వీడియో అన్నమాట. అండ్ వీడియో చూస్తున్నా అంటే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి అబ్బా. అసలు వీడియోస్కి లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అందుకనే పదే పదే అడుగుతాము. ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి ఇంకా ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత అన్నమాట. ధీరజ్ అప్పటికే స్కూల్కి వెళ్ళిపోయిండు. ఎందుకంటే నాకు లక్కీని ఎర్లీ మార్నింగే lucky తల్లితో పెట్టుకున్నాను అనుకోండి, ఇంకా వంట కాదు, ధీరజ్కి లేట్ అయిపోతుంది కదా. అందుకనే ఇంకా lucky టీ తాగేసి బెడ్ పైన కాసేపు ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ లోపు ధీరజ్ బాబుకి లంచ్ బాక్స్ పెట్టేసి వాడికైతే స్కూల్కి పంపించిన తర్వాత lucky తల్లితో నా రొటీన్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. దాని తర్వాత నేను ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫస్ట్ lucky పాపను ఫ్రెష్ అప్ చేయాలి. అదే నేను ఎర్లీగా ఫ్రెష్ అప్ అయినా అనుకోండి, lucky తనకి అన్ని పనులు చేయడం అస్సలు కుదరదు అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి lucky పనులు అయిపోయిన తర్వాత నా వర్క్ స్టార్ట్ అవుతాయి ఇక. అండ్ ఇదిగోండి, ఇంకా లేపి lucky లేపి ఇంకా మా మార్నింగ్ ఇంకా lucky తల్లికి అయితే బ్రష్ చేయించాలి కదా. అసలు వీడియో తీస్తున్నప్పుడు కూడా నా నెత్తిలో కోము ఉందని కూడా నాకు తెలియదు. ఎందుకంటే ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళేటప్పుడు ధీరజ్కి హెయిర్ కోమ్ చేసిన, ఇంకా అలాగే తలలో పెట్టుకున్నాను. వీడియో చూస్తుంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది అన్నమాట, ఏంటో అట్లా కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి. ఇక ఇంకా ఇవన్నీ చేస్తూ ఉంటే ఎక్కడ మెమరీ లాస్ కూడా ఎక్కువ అయిపోతుంది ఈ మధ్యలో. అస్సలు lucky అయితే ఇంకా ఆమె చూడడానికి అలా బక్కగా ఉంది కానీ వెయిట్ అయితే చాలా బ్యాలెన్స్ చేయడం చాలా కష్టము. ఇంకా కాసేపు అలాగా తను అలా కొంచెం ప్యాంపర్ చేస్తూ ఉండాలి. అలాంటి స్పెషల్ కిడ్స్కి మనం ప్యాంపర్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారన్నమాట కొంచెం. ఇంకా లేదంటే లేవగానే ఇరిటేట్ అయ్యి ఇంకా హైపర్ యాక్టివ్ అయిపోయి ఇంకా గోల గోల చేస్తూ ఉంటారు. వాళ్ళతో కాసేపు ఒక 10 నిమిషాలు అలా స్పెండ్ చేసి హ్యాపీగా వాళ్ళకి కొంచెం టైం ఇవ్వాలన్నమాట సెట్ అవ్వడానికి. ఇంకా అలాగా సో చూస్తున్నారు కదా, lucky తల్లితో ఇలా కాసేపు ఆడుకుంటూ ఇంకా తనకు కావాల్సిన పనులన్నీ చేస్తూ ఉంటాను నేనైతే. ఇంకా లక్కీకి బ్రష్ చేయాలంటే నిజంగా చెప్తున్నాను కదా, కనీసం నాకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఎందుకంటే కామ్గా కూర్చుంటేనేమో నేను ఈజీగా బ్రష్ చేయడానికి నాకు ఈజీగా ఉంటుంది. బట్ అలా కాదు కదా, ఊగుతూనే ఉంటుంది, ఊగుతూనే ఉంటుంది. అటంటే ఇటంటది, ఇటంటే అటంటది. అబ్బో ఇక మామూలుగా ఉండదు. ఎందుకంటే కామ్గా కూర్చుంటే మన పని కూడా ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతుంది. ఇంకా అలా కాదన్నమాట, అస్సలు మొత్తం ఇంకా ఆడికి ఈడికి పరిగెడుతూనే ఉంటుంది. ఇంకా దాని వెనకాల నేను కూడా పరిగెడుతూనే ఉంటాను. అలా ఉంటుంది మా మార్నింగ్ అయితే. అట్లీస్ట్ ఒక గంట గంటన్నర అయితే lucky కోసం నేను మార్నింగ్ టైం స్పెండ్ చేయాలి. బ్రష్, స్నానము, వాష్రూము ఇవన్నీ ఇంకా ఎన్ని ఉంటాయి చెప్పండి. ఇంకా అందులోనూ ఆడపిల్లలు మళ్ళీ ఇంకా అదన్నమాట. నేనైతే బ్రష్ చేయించడం పెద్ద టాస్క్ lucky తల్లికి. ఇంకా అలా ఆగుతుంటే ఎక్కడ బ్రష్ చేస్తాను చెప్పండి, అదన్నమాట. సో ఇది ఇంకా చూడడానికి చాలామందికి ఇది ఈజీగానే సింపుల్గానే అనిపిస్తుంది, చేసే వాళ్ళకి తెలుస్తుందండి స్పెషల్ కిడ్స్కి ఎన్ని చేయాలి, ఎంత చేసినా తక్కువనే.
వాళ్ళకి మనం చేయాలి. ప్లస్ మనకి మనం చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళకి అన్నీ చేయాలి. ఇవన్నీ అంటే ఇంకా ఎక్కడండి, వండి పెట్టడానికే నానా కష్టాలు అది ఇది అని ఇబ్బంది పడుతున్నారు. బట్ స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్‌కి నిజంగా నేను చెప్తున్నాను కదా! చాలా పేషెన్స్ ఉంటది. ఉండాలి కూడాను. పైగా అరుస్తే ఇంకా వాళ్ళని కొడితే ఏమొస్తది చెప్పండి. ఇంకా లక్కీనైతే అసలు <smacks lips> మామూలుగా కొన్ని కొన్ని సార్లు కావాలని, ఎందుకంటే లక్కీకి బెదిరిస్తూ ఉంటాను నేను. బెదిరించి భయపెట్టినట్టు. ఎందుకంటే ఆమెకు <smacks lips> sense ఏమన్నా అర్థమవుతుందా? ఏంది? బెదిరించినప్పుడు ఫీలింగ్స్ ఎలా ఉంటాయి? ప్యాంపరింగ్ చేసినప్పుడు ఫీలింగ్స్ ఎలా ఉంటాయి? అని చెప్పేసి అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. కొన్ని కొన్ని సార్లు అయితే కొట్టినట్టు యాక్టింగ్ చేసి ఇలా ఒక్కొక్కసారి కొట్టింది. తనకేమైనా బిహేవియర్‌లో ఏమైనా చేంజెస్ వస్తాయా? కొట్టినప్పుడు ఎలా ఉంటది? గట్టిగా అరిచినప్పుడు ఎలా ఉంటది? అని చెప్పేసి అది కూడా ఒక వీడియో చేస్తాను. లక్కీని గట్టిగా అరిచినప్పుడు ఎలా చేస్తది అని కొంచెం అది కూడా బిహేవియర్‌లో ఎలా చేంజెస్ ఉంటాయని చెప్పేసి తప్పకుండా మీ అందరితోని కూడా వీలైతే షేర్ చేస్తాను. సో, చెప్తున్నాను కదా! నేను అటంటే ఆ ఫేస్ ఇటంటది, ఇటంటే అటంటది. అబ్బో! మామూలు కాదు. అదొక పెద్ద ఒక డ్యాన్స్ షో లానే ఉంటది lucky తల్లితో నాకు. ఈ బ్రష్ చేయడానికి నాకు నేనేమో కానీ లక్కీకి బ్రష్ చేపియాలి, ఇంకా స్నానం చేపించాలంటే మాత్రం నాకు పెద్ద టాస్క్ అది. ఎందుకు చూస్తున్నారు కదా, ఎలా ఊగుతూనే ఉంటది ఇగ అది. మనం అటంటే ఇటు అది. సో, మొత్తానికైతే అస్సలు బ్యాలెన్స్ ఆగట్లేదు నాకు కూడాను. చెప్పాను కదా! షోల్డర్ పెయిన్, నెక్ పెయిన్స్ ఇవన్నీ ఇంకా టెంపరరీగా అయితే కొంచెం రిలాక్స్ ఉన్నాయి కానీ, ఇంకా ఎప్పటికైనా నాకు కొంచెం ఇబ్బంది అవన్నీ కూడాను. ఎప్పటినుంచో ఉన్న ప్రాబ్లమ్స్ అవన్నీ కానీ. సో, చాలామంది ఇంకా అడిగారు కదా! హెడేక్ ఇట్లా ఇట్లుంది అక్క, ఒకసారి మైగ్రేన్ ఉన్నట్టుంది, సైనస్ అయినా మైగ్రేన్ అయినా ఉన్నట్టుంది, ఒకసారి చెక్ చేయించుకో అని చెప్పేసి అన్నారు. ఇంకా నేను కూడా దానికోసమే ఉన్నాను. కానీ ఇంటి దగ్గర కొంచెం వర్క్ కొంచెం బిజీ. పాపం మా ఆయన కూడా ఫుల్‌గా టెన్షన్ అయిపోతుంది కొంచెం. ఇంకా దాంతో పోల్చుకుంటే మన పెయిన్ మెడిసిన్స్ ఎంత ఏదో శాస్త్రి బామ్ అని చెప్పేసి కూడా చాలామంది అన్నారు. శాస్త్రి బామ్ కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. తీసుకున్నాను నేను, ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను. బట్ ఎనీవేస్ అండి, చాలామంది మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ thank you so much అండి. ఏది ఏమైనా కానీ ఇలా చిన్న చిన్న కామెంట్స్ పెడితే అది మాకు బూస్టప్ అవుతుంది అంతే. నెగిటివ్ కామెంట్స్ కాకుండా పాజిటివ్ కామెంట్స్ పెట్టండి. ఏముందండి చెప్పండి, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో ఎవ్వరికీ తెలియదు. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలి. ఒకరిని ఇబ్బంది పెడితే, ఒకరిని అంటే బాధ పెడితే మనకి ఏమొస్తుందో చెప్పండి. ఏదైనా కానీ కొంచెం ఎంకరేజ్ చేయండి అంతే. ఫ్యామిలీస్‌కి, ఆ బాధలో ఉన్న వాళ్ళకి ఎంకరేజ్ చేయండి. దానికి మాట సాయానికి మించిన సాయం ఏది ఉండదు. అదే అన్నమాట నేను ఎప్పుడు చెప్పేదే. సో, అలాగా అయినా మీరందరి గురించి అన్నారని నేను అనట్లేదు. మీరందరూ కూడా ఎప్పుడు నాకు పాజిటివ్ కామెంట్స్, పాజిటివ్‌గా బూస్టప్ చేస్తూనే ఉన్నారు. వన్స్ అగైన్ మీ అందరికీ thank you so much. So, మీ అందరికీ కొంచెం వీడియో లెంతీగానే అనిపించవచ్చు. ఇంకా అక్కడక్కడ కట్ చేసి పెడితేనే ఈ 10 మినిట్స్ వీడియో అయింది. ఇంకా ఫుల్గా పెడితే నేను lucky కి 10 మినిట్స్లో అన్నీ చేపిస్తాను చెప్పండి. ఆ బ్రష్ చేపించడానికి కనీసం 20 to 25 minutes పట్టింది. ఇంకా అందులో మీకు కొంచెం, ఎందుకంటే అంత లెంత్ వీడియోస్ ఎవరు చూడరు, కట్టే కొట్టే తెచ్చే అన్నట్టే చూస్తారన్నమాట.
ఇంకా అందుకని చెప్పేసి lucky తల్లికి అయితే బ్రష్ అయిపోయింది. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగో ఫ్రెష్ అప్ చేపించేసాను. సో ఇవన్నీ కూడా ఉంటాయి ఇంకా లోపలనే వాష్రూమ్కి ఇవన్నీ కూడా మార్నింగ్ స్నానం చేసేటప్పుడే ఇంకా నేను వాష్రూమ్ కూడా తీసుకెళ్తాను lucky కూడాను. అండ్ ఇంకా చాలామంది అడిగారు lucky కి వాష్రూమ్ వస్తే చెప్తుందా? ఏది చెప్పదండి. అది కూడా చూసారా కోపంలో ఎలా కొడుతుందో, నా పైన ఎలా చేస్తుందో. ఇలా అప్పుడప్పుడు కొడతా ఉంటుంది. బట్ ఆమె కొట్టిందని మనం తిరిగి కొట్టలేం కదా, ఎందుకంటే తెలియదు, అది ఆటోమేటిక్గా ఏదో <chuckles> మైండ్లో ఏదో వైబ్రేషన్ వచ్చినట్టు వస్తూ ఉంటాయి అన్నమాట. అలా అలా కొంచెం కొంచెం చేంజ్ అవుతూ ఉంటారు. ఇంకా దానికి ఏం చేయలేం మనము. అలా ఇంకా కొట్టినా కొట్టించుకోవాలి, ఏం చేసినా తప్పదు. సో కావాలని చేసేది ఏది ఉండదు అలాగన్నమాట. అందుకనే వీడియో లెంత్ అవుతుందని కొంచెం కొంచెం కొంచెంగా నేనైతే షార్ట్ ఇలా వీడియో అంతా కూడా 10 minutes వీడియోలో కంప్లీట్ చేశాను. సో ఇదన్నమాట. ఎంత చేసినా కానీ ఒకటి చెప్పనండి, ఎంత చేసినా కానీ ఈ స్పెషల్ కిడ్స్కి ఎంత ముద్దాడినా కానీ అదేంటో అస్సలు తనివి తీరదు. ఇంకా ఎన్నిసార్లు రోజులు అసలు. అందుకే నేను స్కూల్కో ఇంకెక్కడికో వెళ్ళిపోతే వచ్చినప్పుడు కాసేపు అలా ఉంటుంది, కానీ అలా కాదు కదా, 24/7 మనతోనే ఉంటారు పిల్లలు. ఎందుకంటే మనం ఏం చేసే వాళ్ళకి అది రియాక్షన్ లాగా ఒకటి వాళ్ళు మనకు ఒక టైం పాసు, ఇంకా వాళ్ళతో అటాచ్మెంట్ కూడా కొంచెం ఎక్కువనే ఉంటుంది కదా. సో అదన్నమాట. ఇంకా lucky కి అయితే నేనైతే ఫ్రెష్ అప్ చేయించేసాను. ఇంకా అప్పటికి lucky ని ఫ్రెష్ అప్ చేయించి పని చేసే వరకే నాకు 11, 11:30 అయిపోతుంది అసలు. అందుకే ఏదైనా కానీ కొంచెం ఎర్లీగా పూజలు ఇవన్నీ ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడైతే lucky కి ఫస్ట్ పని చేయను. ఇంట్లో వర్క్ అంతా అయిపోయి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో పూజ ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత lucky దగ్గరికి వెళ్తాను అన్నమాట. అదే ఫెస్టివల్స్ ఉన్నప్పుడు lucky ప్రోగ్రామ్ ఫస్ట్ పెట్టుకున్నా అనుకోండి, ఇంకా లేదు, ఇంకా ఒకటో రెండో అవుతా నేను పూజలు చేసుకునే వరకు. సో అదన్నమాట. ఇంకా డైలీ రొటీన్స్ అయితే ఇవన్నీ ఉంటాయి. ఒక్కరోజు మీ ముందు చూపించేది కాదు ఇది, ఒక్క రోజుతో కంప్లీట్ అయ్యేది కాదు. ఎవ్రీడే నా రొటీన్ ఇదే అన్నమాట. Everyday, not only one day అండి, ఎవ్రీడే మా రొటీన్స్ అయితే ఇలాగే ఉంటాయి. ఇంకా ఒక్కొక్కసారి ఎక్కువ ఉంటాయి, ఇంకా అదంతా పర్సనల్ అండి. సో అలాగన్నమాట. సో ఇలా మొత్తానికి ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత కాసేపు కూడా ప్యాంపర్ చేస్తాను lucky ని. అయినా కానీ దాన్ని హ్యాండిల్ చేయాలంటే నా వల్ల కూడా కొంచెం నాకు కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే పరిగెత్తడం, లేచి పరిగెత్తడం, ఎక్కడ పడిపోతుందని అదొక బాధ. సో అలాగన్నమాట. ఎప్పుడు కనిపెడుతూనే ఉండాలి. ఎప్పుడైనా కానీ ఆదమర్చి మర్చిపోయినాం అనుకోండి ఇంకేం లేదు, ఇంకా తలకి ఇప్పటికే ఫుల్గా స్టిచెస్ పడ్డాయి. ఇంకొక్కసారి పడితే ఇంకా నా బిడ్డ నా చేతిలో ఉండదు. ఇక సిచ్యువేషన్ ఊహించడానికే భయంకరంగా ఉంటుంది. అందుకని ఇంకా ఎప్పుడు దాని వెనకాలనే, ఇంకా ఎప్పుడు దాని వెనకాలనే నేను ఏ పని చేసుకున్నా కానీ నేను చూస్తూ వర్క్ చేసుకుంటాను అన్నమాట. lucky తల్లి నాకు కళ్ళెదుట ఉంటే నాకు కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. అందుకనే దాన్ని చూసుకుంటూ నా పనులు చూసుకుంటూ ఉంటానన్నమాట. ఎందుకంటే కనిపెడుతూ ఉండాలి పిల్లల్ని. ఇక్కడ చూసారా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిన తర్వాత అటు ఇటు అటు ఇటు పరిగెడుతూనే ఉంటుంది. ఇంకా కాసేపు వాకింగ్ చేయాలి, ఎందుకంటే తనకు కూడా ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసి ఇవన్నీ చేసి ఇంకా చూస్తున్నా డోర్ తీసుకొని బయటికి వెళ్దామని చూస్తూ ఉంటుంది. ఇంకా అందుకని నేను కూడా ఎర్లీ మార్నింగ్ కొంచెం వదిలేస్తాను. ఇంకా వాకింగ్ చేసి అటు ఇటు కొంచెం రిలాక్స్ అవుతుంది, అటు ఇటు తిరిగి చూస్తుంది చూడండి అని చెప్పేసి అక్కడ ఇక్కడ ఎట్లా చూస్తుంది చూడండి ఒక్కోసారి. అలా అని చెప్పేసి నేను కూడా ఒక 20 నిమిషాలు అయితే వాకింగ్ చేపిస్తాను లక్కీని. ఏదైనా కానీ ఇదొక్కటి ఊగుడు ఒక్కటి తక్కువ ఉంటే బాగుంటుండే, కానీ ఇలా ఊగుతూ ఊగుతూ ఉండి కొంచెం పాపం ఎక్కడ పడిపోతుందో బ్యాలెన్స్ ఆగకని అదొక టెన్షన్ అన్నమాట. సో మరి టెన్షన్ డైలీ ఉండేటిదే ఇవన్నీ కూడా. చెప్పాను కదా మీకు చూపించేది ఒక 10 నిమిషాలే, బట్ 24/7 నేను ఎన్ని చేస్తాను చెప్పండి. మీ అందరికీ చూడడానికి ఏముంది చాలా ఈజీనే కదా, స్పెషల్ కిడ్స్ని కేర్ చేయడం చాలా ఈజీ అనుకోవచ్చు. అంత ఈజీ ఏం కాదండి, ఇదొక పెద్ద టాస్క్. అయినా నేను ఒకటి అనుకుంటాను, మాకు ఎప్పుడూ lucky భారం కాదు, నాకు ఓపిక ఉన్న రోజు నేను చేస్తాను అన్నమాట. మొన్న రీసెంట్గా ఒకరు కూడా ఒక కామెంట్ చేశారు, చాలా బాధ అనిపించింది నాకు. ఏమనంటే ఇప్పుడు మంచిగానే ఉంది కానీ రేపు మీరు వాళ్ళు పెట్టిన కామెంట్ కూడా ఎలా ఉందంటే మీరు చచ్చిన తర్వాత ఒక్కటండి, అలా కామెంట్ పెట్టేసరికి నా మనసుకు చాలా బాధ అనిపించింది. ఇంకా ఏం రిప్లై ఇస్తాను నేనైతే, ఈ కామెంట్ నేను డిలీట్ చేసేసాను. ఎందుకంటే కళ్ళు ఎప్పుడు ఊరికే కనిపిస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది అన్నమాట. ఇంకా ఇలాంటి విషయాలన్నీ వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. సో అదన్నమాట. lucky తల్లికి అయితే ఇదిగో టిఫిన్ తినిపించేశాను. నేను వీడియో ఏమి తీయలేదు, టిఫిన్ తినిపించేసి lucky అయితే ఇదిగో చైర్లో కూర్చొని ఉంది. వీడియో నచ్చిందా అయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.